బట్టతలట. పెళ్లి నాటికి కాస్త వెంట్రుకలు ఉండేవి. 2 సంవత్సరాల తర్వాత ఉన్న వెంట్రుకలన్నీ ఊడిపోయినాయట. ఊడిపోతే భర్తతో నీతో పాటు బయటికి రావాలంటే నాకు సిగ్గుగా ఉంది, నీది బట్టతల, బట్టతల భర్తతో బయటికి రావాలంటే నాకు నామోషిగా ఉందని పదే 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 భర్తను అపహాస్యం చేస్తా, బట్టతల భర్త, బట్టతల భర్త అని ఎగతాళిగా మాట్లాడేదట. ఆ అవమానాన్ని ఎగతాళిని, ఇంకా తర్వాత ఏం జరిగిందో తెలీదు, ఆ అవమానాన్ని ఎగతాళిని భర్త తట్టుకోలేక ఊరేసుకొని చచ్చిపోయాడట. భలే బాధ అనిపించింది. అప్పుడు ప్రభు నాతో మాట్లాడుతూ, ఎంతోమంది ఎదుటి వాళ్ళను అపహాస్యం చేసి సునకానందం పొందేవాళ్ళు ఉన్నారు. వాళ్ళేదో అపహాస్యం చేసి వీళ్ళేదో సంతోషం పొందుకుంటున్నాం అని అనుకుంటున్నారు. కానీ ఎదుటివాడిని కించపరుస్తూ అవహేళన చేస్తూ తృణీకారంగా ఎగతాళిగా మాట్లాడటం అది ఎంత భయంకరమైన శాపమో నా పిల్లలకు నువ్వు తెలియచేయి. నా పిల్లల్లో ఎవరు అపహాసకులుగా ఉండకూడదు, వారితో ఈ వర్తమానం మాట్లాడని నిన్నటి దినం ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పితే అప్పుడు దేవుని సన్నిధిలో పరిపూర్ణంగా కూర్చొని అసలు అపహాస్యాన్ని గురించి వాక్యం ఏమంటుంది, ఎగతాళిని దేవుడు ఎంత ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నాడు ధ్యానిస్తే, ఎలీషా ప్రవక్త బట్టతల కలిగిన ఆయన, రాజులు 2వ గ్రంథం చూడండి, రాజులు 2వ గ్రంథం 2వ అధ్యాయం 23, 24 వచనాలు చదువుతాను. అక్కడి నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి, బోడివాడా ఎక్కిపోమ్ము, బోడివాడా ఎక్కిపోమ్మని అతన్ని అపహాస్యము చేయగా, అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు 2 ఆడు ఎలుకబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో 42 బారులను చీల్చివేసెను. బాబోయ్ తమ్ముడు విన్నావా, చెల్లి విన్నావా? ఎలీషాది బట్టతల, బోడివాడా బోడివాడా అని చిన్నపిల్లలు బాలురు ఎగతాళి చేశారట. ప్రవక్త శపించాడు.